భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వారికి మాత్రము పీడాపనిందలు తప్పవు అని అమ్మవారు ఆ శాపం యొక్క ఉపశమనము కలిగిస్తుంది. ఇలా తర్వాత కొంతకాలానికి ఆ యొక్క వ్రతమున గురించి తెలుసుకున్నటువంటి వారందరూ కూడా తిరిగి మరలా సుఖంగా జీవించు ఆ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుడిని చూడకుండా మిగిలిన రోజుల యందు వారు సుఖంగా జీవించసాగారు.
లైవ్ కాల్ జరగచ్చింది.
అయితే ఈ విధంగా జరుగుతున్నటువంటి సమయంలో ద్వారకా నగరమున గోపీజన వల్లభుడైనటువంటి శ్రీకృష్ణుడి వద్దకు ఒక రోజున నారదుడు వచ్చి ఉండేడు. నారదుడు మరియు శ్రీకృష్ణుడు వారి మధ్యలో చాలా పరిచయం ఉండడం చేత వారి ఇరువురి మధ్యలో అనేక విషయాలు చర్చించుకుంటూ ముచ్చటించుకుంటూ ఉన్నారు.
దీంట్లో కనిపిస్తే ఒకటి
ఆ చర్చ చివరి సమయంలో ఆ యొక్క నారదుడు ఇంటికి వెళ్ళిపోతూ, స్వామి చీకటి కావస్తుంది, ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి రోజు కదా, ఈ రోజున ఈ రోజున చంద్రుడిని చూడకూడదు కాబట్టి నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోతాను, ఆ చంద్రుడిని చూడడం ద్వారా ఇటువంటి పరిస్థితి జరుగుతుంది అని ఆ యొక్క నారదుడి ద్వారా శ్రీకృష్ణుడు ఆ చంద్ర శాపం యొక్క వృత్తాంతాన్ని కూడా తెలుసుకున్న వాడై ఏం చేసిండు, తన రాజ్యంలో చాటింపు వేశాడు.
వచ్చింది రెడ్ లైట్. ఇది వచ్చాను.
భాద్రపద శుద్ధ చవితి రోజున ఎవరు కూడా చంద్రుడిని చూడకూడదు అని చాటింపు వేయించడం జరిగింది. అలా చాటింపు వేయించిన తర్వాత చీకటి పడిన తర్వాత ఆ యొక్క గోకులానికి వెళ్ళి అక్కడ గోకులంలో ఉన్నటువంటి గోవుల యొక్క ఆవు పొదుగు వద్ద ఒక పెద్ద బాండీని పెట్టి దాంట్లోకి ఆవు పాలను శ్రీకృష్ణుడు పితకసాగాడు. ఆ పాలు పితుకుతున్నటువంటి సమయమున ఆ బాండీ పూర్తిగా నిండిపోయాక ఒక్కసారిగా ఆ యొక్క పాలల్లో స్పష్టంగా చంద్రుని యొక్క నీడ ఆ పాల పైన తేలియాడుతూ కనబడింది.
బో మస్తు ఇంకొక దానికి
అది చూసి భ్రాంతి చెంది ఆ యొక్క శ్రీకృష్ణుడు, అయ్యో చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పి రాజ్యమంతా చాటింపు చేయించి చూడకూడని చంద్రుణ్ణి నేనే చూచానే అని కలత చెందుతూ కలత చెందుతూ అయ్యో చూడకూడని చంద్రుణ్ణి నేనే చూచానే అని కలత చెందను.
దీంట్లో కనిపిస్తుంది.
ఆ యొక్క ఉన్నటువంటి ఆ కలత చెందగా కొద్దిసేపటికి ఇకపైన నాపై ఎలాంటి దుష్ప్రభావాలు పడతాయో, నాపైన ఎలాంటి పీడాపనిందలు పడతాయో అని అనుకుని కాస్త సమయం తర్వాత ఆ కాలములో అనుకుంటూ ఉన్నాడు.
షేర్ బంద్.
ఆ కాలములో ఆ ద్వారకా నగరానికి నగరాధిపతి ఒక రాజు ఉన్నాడు. ఆయన పేరు సత్రాజిత్తు. సత్రాజిత్తునకు ఆయన సూర్య ఉపాసకుడు. ఆ సూర్యుని వర ప్రభావం చేత, సూర్యుని నిత్యం ఆరాధించడం చేత సూర్యుడు అతనికి శమంతకమణి అనేటటువంటి ఒక మణిని వరంగా వసిగారు. ఆ మణి ఒక రోజునకు ఎనిమిది బావుల బంగారం అంటే ఎనభై టన్నుల బంగారాన్ని ప్రతి నిత్యము ఆ యొక్క శమంతకమణి ఉత్పత్తి చేస్తూ ఉండేది. ప్రతి నిత్యము ఆ బంగారంతో ప్రతి నిత్యము ఆ రాజ్యమును సుఖ సంతోషాలతో సస్యశ్యామలంగా ఆ రాజ్యాన్ని సత్రాజిత్తు మహారాజు చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఒక రోజున ఆ మణి ఉన్న చోట సత్రాజిత్తు మహారాజు గారి తమ్ముడైనటువంటి ప్రసేన మహారాజు ఒకనాడు ఆ శమంతకమణిని తన మెడలో ధరించుకొని అడవికి వెళ్ళాడు.
వెనక
ఆ అడవిలో ఒక సింహము ఆ మణిని చూసి ఆ మణి ఒక మాంసపు ముద్ద అని భ్రమ చెంది అమాంతంగా ఆ ప్రసేనజిత్తు మహారాజుపై దూకి ఆ మణిజిత్తు మహారాజు గారి సమయంలో ఏమనుకుంటున్నారంటే, ఆ రోజు ఉగ్రసేన మహారాజుకి ఈ శమంతకమణిని ఇవ్వడానికి అంగీకరించాను, అందుకనే ఇప్పుడు నా తమ్ముడైన ప్రసేనజిత్తుని చంపివేసి శ్రీకృష్ణుడే ఆ శమంతకమణిని కూడా ఆ శ్రీకృష్ణుడే సంహరించాడు అని ఆ యొక్క సత్రాజిత్తు మహారాజు ఆ శ్రీకృష్ణుడిపై వేయరానటువంటి నీలాపనిందను వేసినాడు.
ఆకాయ తీసుకురానా?
ఆ నీలాపనింద తెలిసిన వెంటనే అయ్యో ఈ నీలాపనింద నా పైన పడింది, దీన్ని ఎలాగైనా తొలగించుకోవాలి అని అనుకుని శ్రీకృష్ణుడు ఆ యొక్క రాజు చనిపోయినటువంటి స్థలానికి వెళ్ళి చూడగా అక్కడ సింహపు యొక్క కాలు గుర్తులు, దాని పక్కనే ఎలుగుబంటి యొక్క కాలు గుర్తులు కనబడతాయి. ఆ యొక్క కాలి గుర్తులను చూసి మెల్లమెల్లగా ఆ కాలి గుర్తులు వెళ్తున్నటువంటి దారిని వెంబడిస్తూ వెళ్ళగా ఒక గుహలోనికి ఆ సింహం వెళ్ళినటువంటి కాలు గుర్తులు అది చూసి ఆ గుహలోనికి వెళ్ళగా అక్కడ ఒక ఉయ్యాలలో ఒక చిన్న పాప పడుతుంది. ఆ ఉయ్యాలకు ఒక చివరన శమంతకమణి వేలాడుతుంది.
అంతే అండి.
అక్కడే జాంబవంతుడు కూడా ఉన్నాడు. ఆ జాంబవంతుడిని చూసి శ్రీకృష్ణుడు ఏం చేస్తారు, వారి ఇద్దరి మధ్యలో ఆ శమంతకమణి నాది, ఆ సత్రాజిత్తు మహారాజు గారిది, ఆ శమంతకమణిని తీసుకుని నేను అక్కడికి ఇచ్చివేయాలి, కాబట్టి ఆ శమంతకమణి నాది, నాకు ఇచ్చివేయండి అని శ్రీకృష్ణుడు అడగగా అందులకు నిరాకరిస్తూ హోరాహోరిన జాంబవంతుడు మరియు జాంబవంతుడు మరియు శ్రీకృష్ణుడి మధ్యలో ఘోరమైనటువంటి యుద్ధము జరిగెను.
లైక్ వచ్చింది ఒక లైక్ పడ్డది.
ఆ యుద్ధములో జాంబవంతుడు చిట్ట చివరికి ఓడిపోతూ, అయ్యా త్రేతాయుగంలో ఉన్నటువంటి రాముడవు నీవే, ఇప్పుడు ద్వాపర యొక్క యుగంలో శ్రీకృష్ణుడిగా దర్శనమిచ్చి ఆ త్రేతాయుగంలో నాతో ద్వంద్వ యుద్ధాన్ని చేస్తాను అని నాకు వరమిచ్చి ఈ రోజు ఆ వరాన్ని తీర్చినావు కాబట్టి నేను ధన్యుడను అని తెలిపి ఆ శమంతకమణిని తనకు ఇచ్చివేసి తన కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా ఇచ్చి శ్రీకృష్ణునికి వివాహం చేసెను.
ఒక్కళ్ళు చూస్తే ముగ్గురు లైక్ కొట్టిర్రు.
తర్వాత కొంతకాలానికి సత్రాజిత్తు మహారాజు గారి వద్దకు వెళ్ళి, ఇదిగోనయ్యా ఇది నీ యొక్క శమంతకమణి. సత్రాజిత్తు మహారాజు గారు శ్రీకృష్ణుడిని క్షమించండి అయ్యా అని చెప్పి ఆ యొక్క సత్రాజిత్తు మహారాజు గారు తిరిగి ఆ శమంతకమణిని ఆ యొక్క శ్రీకృష్ణుడికి ఇచ్చివేసి ఇచ్చివేయగా అందులకు అది తిరస్కరించబడింది.
ఇట్లా మబ్బు
అది తిరస్కరించడంట ఆ సత్రాజిత్తు మహారాజు గారు కుమార్తె అయినటువంటి సత్యభామను తన యొక్క శ్రీకృష్ణుడికి వివాహం చేశాడు.
ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేస్తా. అవన్నీ మెరవ చేస్తుండ్రు.
ఆ విధంగా ఆ శ్రీకృష్ణుడు జాంబవతిని మరియు భామలను పెళ్లాడి సంతోషంగా తన యొక్క ద్వాపరా నగరానికి వెళ్ళి రాజ్యమునంతని కూడా సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండెను. అప్పుడు ఆ యొక్క రాజ్యంలో కొందరు ఇట్లా పలికారు, అయ్యా మీరు మహానుభావులు, సమస్త జగదాధిపతులు, మీరు జగత్ రక్షకులు, ఆ మీరు లోకాధారకులు, మీరు అవతార పురుషులు కాబట్టి మీ పైన పడ్డటువంటి నీలాప నిందలను మీరు తొలగించుకున్నారు. కానీ మేము అల్పజీవులం కదా, మాకు కలిగినటువంటి నీలాప నిందలు, మాకు వచ్చినటువంటి కష్టాలను ఎలా తీర్చుకోవాలయ్యా అని పలకగా అందులక శ్రీకృష్ణుడు ఏమీ లేదు ప్రజలారా, మీరందరూ కూడా ఎవరైనా భాద్రపద శుద్ధ చవితి నాడు తెలిసి తెలియక చంద్రుడిని గాని చూస్తే ఆ రోజున వినాయక చవితి సందర్భంగా మహాగణేశుడిని వరసిద్ధి వినాయక స్వామి అవతారంగా ఆ స్వామిని పూజించి ఆ స్వామికి ఇష్టమైనటువంటి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి ఆ స్వామి కథను శ్రద్ధగా వింటే చాలు, మీ యొక్క సమస్త పాపాలు తొలగిపోయి చంద్రదోష కారణం కూడా నివారణ జరుగుతుంది అని వరమును. లోకా సమస్త సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు ఇతి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వ్రతకథాయాం సమాప్తం. ఎవరైనా సరే తెలిసి తెలియక గనక ఆ యొక్క చంద్రుడిని చూసి ఉంటే ఆ దోషం తొలగిపోవడానికి నేను ఏదైతే చెప్తానో అందరూ అక్షతలు పట్టుకున్నారు కదా, నేను చెప్పింది నాతో పాటుగా అనండి. ఓం సింహ ప్రసేన సింహో అవధీత్ సింహో జాంబవత హతః సుకుమారక మారోధి రవకేశ శమంతక ఇది చంద్రదోష దర్శన నివారణార్థం వినాయక వ్రత పూజాంతమహం సమర్పయామి. మీరు వేసేయండి మీ పల్లెంలో ఉన్నటువంటి గణపతిని నమస్కారం చేయండి. అందరూ కూడా హారతి పల్లెమును పట్టుకొని నిలబడాలి.
ముగ్గురు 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 తీసుకుని ముగ్గురు
అవినంటారా
అందరూ
రాజు.
అందరు కూడా
सुख करता दुःख हरता माता विघ्नाची नवे पुरवे प्रेम कृपादायाचे सर्वांगे सुंदर सिंदूराचे कंठे तलके माल मुक्तापकाचे देव जय देव जय मंगलमूर्ति ओ श्री मंगलमूर्ति दर्शन मात्रे मान करणे मात्रे मान कामना पूर्ति जय देव जय देव. गोदर पीतांबर मंगल वंदना कळा कुंडा सुंदर श्रीनंदना देव जय देव श्री मंगलमूर्ति ओम श्री मंगलमूर्ति दर्शन मात्रे मान करणे मात्रे मान कामना पूर्ति जय देव जय देव. लाल चढ़ायो अक्षागत मुख को मोतिन लाल विराजे सुत गौरी हर को चलिए लड्डू साहे सुरवर को महिमा कही न जाये नाथ कहु फल को जय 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 गणराज विद्या सुखदाता ओ बुद्धि सुखदाता धन्य तुम्हारो दर्शन मेरा मन रमता जय देव जय देव. अष्टौ सिद्धे दाते संकट को तेरे विघ्न विनाश चंचलम जातिकारे हे सूर्य प्रकाश छब तेरी स्थल मस्तक शोभे शशिहारे जय जय गणराज विद्या सुखदाता ओम बुद्धि सुखदाता धन्य तुम्हारो दर्शन राम रमता जय देव जय देव. भगत कोई न शरणानुदावे संतति संतति सबही भरपूर भावे इसे तुम महाराज हमको अति भावे गोसावी नंदन नित दिन गुण गावे जय जय गणराज विद्या सुखदाता ओम बुद्धि सुखदाता धन्य तुम्हारो दर्शन मेरा मन रमता जय देव जय देव. कर्पूर गौरं करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि भवं भवानी सहितं नमामि. మందారమాలాం సుజితాలకాయ కపాలమాలాం శేఖరాయ దివ్యాంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. నీళ్ళు లోటాంగన వదేన చరణ డొలాణ పాయన దుర్గాతుదే.